Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 5వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. 20,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, 20,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి టోటల్ టమాటా స్టాక్. అండ్ ప్రైస్ విషయానికి వస్తే కనుక సేమ్ టు సేమ్ ప్రైజెస్, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. నిన్న 160 రూపాయల వరకు వెళ్ళింది సూపర్ టాప్. అండ్ ఈ రోజు వచ్చేసి ఇప్పటికి 150 రూపాయల వరకు వెళ్ళింది సూపర్ టాప్. ఇంకా యాక్షన్, నాటి యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉందండి. సో చూడాలి యాక్షన్ అయిపోయేసరికి ఏమైనా టాప్ రేట్ చేంజ్ అవుతుందేమో అనేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక 50 రూపాయల నుంచి టోటల్ మార్కెట్ 150 రూపాయల వరకు నడుస్తుందండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు అయితే నిన్న మొన్న కూడా కంటిన్యూగా పడ్డాయండి కర్ణాటకలో. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.